ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవ, మీ మాటలను నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకుని పోయే పాఠం ఏమిటంటే, దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే మనకు ఉండవలసిన లక్షణములు అనే పాఠాన్ని మనం నేర్చుకొని పోతున్నాం.
దేవుని ఆశీర్వాదములు మనకుండవలసిన లక్షణం.
ఏ పాఠం నేర్చుకొని పోతున్నామండి మనం?
దేవుని ఆశీర్వాదములు పొందాలంటే
దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే మనకు ఉండవలసిన లక్షణములు. బాగా విని అర్థం చేసుకోవాలని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుని ఆశీర్వాదాలనంటే దేవుని చేత దీవించబడటం, దేవుని అనుగ్రహం పొందుకోవటం, దేవుని ద్వారా చేస్తున్న పనంతా దీవించబడి కుటుంబము ఆత్మీయంగాను శరీర సంబంధంగాను దేవుని కృప వలన సంతోషంగా జీవించటాన్నే దేవుని ఆశీర్వాదం అని ఒక అర్థంగా మనం చెప్పుకోవచ్చు.
దేవుని
అయితే కొందరు ఎంత భక్తి జీవితం జీవించినా సరే దేవుని ఆశీర్వాదం కొంతమందికి ఉండదు. ఎంత ధనాన్ని ఖర్చు చేసినా సరే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేరు. ఎన్ని రకాలైనటువంటి ప్రార్థనలు చేసినా సరే కొందరికి దేవుని ఆశీర్వాదం అందదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ప్రాముఖ్యంగా దేవుడు రాయించినటువంటి మాటలను సంపూర్ణంగా మనం నేర్చుకోగలిగితే దేవుని ఆశీర్వాదం పొందాలనంటే మనకు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో మనకు అర్థమవుతుంది దేవుని పిల్లలారా.
ఎందుకంటే దేవుని పిల్లలారా, చాలామందికి తెలియక దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందుకోవటంలో కొద్దిలో దూరం అయిపోతున్నారు. అయితే ఈనాడున్నటువంటి దేవుని పిల్లలు, క్రైస్తవులైనటువంటి ప్రతి ఒక్కరూ దేవుని వలన మనకెందుకు ఆశీర్వాదం రావట్లేదు, దేవుని వలన మనం ఎందుకు దీవించబడలేకపోతున్నాం అనేది నేర్చుకుంటే అందులో ఉన్నటువంటి లోపాలను మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం, ఉన్నటువంటి లోటును పూడ్చుకునేటటువంటి అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా వినాలి. దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలని అంటే ప్రాముఖ్యంగా చాలా అంశాలు ఉన్నాయి, కానీ ప్రధానంగా కొన్ని అంశాలను పేతురు గారి ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఎవరి ద్వారా అండి? పేతురు గారి ద్వారా మనకు నేర్పిస్తున్నట్టుగా పత్రికల్లో చదవగలం, చూడగలం, మనకు అర్థమవుతుంది. అయితే ప్రధానంగా 6 లక్షణాలను మనకు రాయించాడు దేవుడు. ప్రధానంగా 6 లక్షణాలను రాశాడు దేవుడు. ఈ 6 లక్షణాలు మనం నేర్చుకుందాం దేవుని పిల్లలారా. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించి, జాగ్రత్తగా విని, రాసుకొని నేర్చుకోవాలని మీ అందరికీ ప్రేమతో మరొకసారి మనవి చేస్తున్నాను. మొదటి లక్షణము కీడు చేయకూడదు. రాసుకోవాలండి. మొదటి లక్షణము కీడు చేయకూడదు. త్వర త్వరగా రాసుకోవాలి. మొదటి లక్షణము కీడు చేయకూడదు. రెండవ లక్షణము దూషణ చేయకూడదు. రెండవ లక్షణము దూషణ చేయకూడదు. మూడవ లక్షణము నాలుకతో చెడ్డ మాటలు పలుకకూడదు. మూడవ లక్షణము నాలుకతో చెడ్డ మాటలు పలకకూడదు. మూడవ లక్షణము నాలుకతో చెడ్డ మాటలు పలకకూడదు. నాలుగవ లక్షణము ఇతరులకు మేలు చేయాలి. నాలుగవ లక్షణము ఇతరులకు మేలు చేయాలి. ఐదవ లక్షణము సమాధానమును వెంటాడాలి. ఐదవ లక్షణము సమాధానమును వెంటాడాలి. ఆరవ లక్షణము నీతి నిమిత్తము శ్రమపడాలి.
ఆరో లక్షణము నీతి నిమిత్తము శ్రమ పడాలి. వన్ సెకండ్ రిపీట్, మళ్ళీ చెప్తున్నాను. ఒకటవ లక్షణము కీడు చేయకూడదు. రెండవ లక్షణము దూషణ చేయకూడదు. మూడో లక్షణము నాలుకతో చెడ్డ మాటలు పలకకూడదు. నాలుగో లక్షణము ఇతరులకు మేలు చేయాలి. ఐదవ లక్షణము సమాధానమును వెంటాడాలి. ఆరో లక్షణము నీతి నిమిత్తము శ్రమపడాలి. రాసుకున్నారా దేవుని పిల్లలారా? అయితే రాయలేనటువంటి వారు పాఠం అయిపోయిన తర్వాత మరలా రాసుకుందరు, కానీ లిసన్ టు మీ, వినండి దేవుని పిల్లలారా.
నీతి నిమిత్తము శ్రమపడాలి.
ఒకసారి పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం చూడగలిగితే, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము ఏమండి,
పేజ్ నెంబర్ 215.
శ్రమపడాలి.
పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము కొత్త నిబంధన గ్రంథము
కొత్త నిబంధన 215. 215.
9వ వచనంలో ఆయన చెప్తున్నట్టుగా రాయబడింది. దేవుని పిల్లలారా జాగ్రత్తగా వినాలి. తీశారా అందరూ? అందరు తీసారా?
తీసి
తీయాలి, బైబిల్ అందరు తీయాలి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. బాగా వినాలి. దేవుని పిల్లలంట లేదా క్రైస్తవులంట దేనికి పిలువబడ్డారంట?
ఆశీర్వాదమునకు వారసులు.
దేనికి పిలువబడ్డారంట?
ఆశీర్వాదమునకు వారసులు.
ఆశీర్వాదానికి వారసులు కావటానికి పిలువబడ్డారంట. దేవుని చేత, దేవుని ద్వారా వచ్చేటటువంటి ఆశీర్వాదం పొందుకోవటానికి వారసులు అంట మనం. దేవుని ద్వారా వచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి వారసులు అని చెప్తుంది పత్రికలో రాయబడి. అయితే ఇవి వారసులు అవటానికి, పొందుకోవటానికి ప్రధానమైన లక్షణాలు ఏమన్నట్టు, మొదటికంటే కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నిన్ను ఎవరైనా, నీకెవరైనా చెడు చేశారనుకో, లేదా నీకెవరైనా హాని చేశారనుకో, తిరిగి మరలా కడుపులో అది పెట్టుకొని, మనసులో అది పెట్టుకొని హాని చెయ్యకూడదు.
దూషణ.
బాగా వినాల. నీకెవరైనా చెడు చేస్తే నిన్నెవరైనా ఇబ్బందుల్లో నెట్టివేస్తే మరలా తిరిగి అది మనసులో ఉంచుకుని ఆ సమయం కోసం వెయిట్ చేయటం, నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తా అంటాం, లేకపోతే మన కింద ఉన్నారు కదా అని హింసించటం అనేది చేయకూడదు. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. మొదటిగా ఏమన్నాడు దేవుడు? మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి. దేనికి పిలువబడ్డారు మీరు? ఆశీర్వాదానికి వారసులగుటకు మీరు పిలువబడ్డారు. కాబట్టి నీకు కీడు చేసిన వారికి నువ్వు కీడు చెయ్యమాక. కీడుకు ప్రతి కీడైనను చెయ్యొద్దు. కీడుకు ప్రతి కీడు చేయొద్దు. నీకు టైం వచ్చినా సరే చేయొద్దు. నువ్వు నీకు కీడు చేసిన వ్యక్తి లేదా స్త్రీ లేదా పురుషుడు అక్కడ ఉన్నారు, నీకు దొరికిపోయారు, నీకు టైం వచ్చింది, నీ చేతుల్లో ఉన్నారు వాళ్ళు, కానీ నువ్వు తిరిగి కీడు చేయొద్దు అన్నాడు దేవుడు. నువ్వు తిరిగి కీడు చేయొద్దు. 1 పాయింట్ అయిపోయింది, ఒక పాయింట్. రెండవది ఏమన్నాడు దేవుడు? దూషణ చెయ్యకూడదు. దూషణ అంటే తిట్టటం, దూషించటం అంటే తిట్టటం. ఏమని రాయబడింది చూడండి, దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి.
దీవించుడు.
బాగా అర్థం చేసుకోవాలి. నిన్ను అనరాని మాటలు, నువ్వు భరించలేని మాటలు, నీ గుండెల్లో గురుచుకునేటటువంటి మాటలు అని ఎవరైనా నిన్ను దూషించారనుకో, నీ తప్పు లేకపోయినా నిన్ను నిందించి అవమానం చేశారనుకో, దూషించారనుకో, నువ్వేం చేయాలనంట? ఒక మాట అంటే 10 మాటలు అనకూడదు. తిరిగి దూషణ చేయకుండా నీవే వారిని దీవించాలి. ఏం చేయాలి శిరీష?
దీవించాలి.
దీవించాలి. నిన్ను దూషించే వారిని తిరిగి దూషించొద్దు అన్నాడు దేవుడు. బాగా వినాలి. ఇవన్నీ గ్రామాల్లో ఎక్కువ ఉంటాయి. పల్లెటూరుల్లో, గ్రామాల్లో, పల్లెటూరు వాతావరణంలో, సిటీలో కూడా ఉంటాయి. కానీ పల్లెటూరులో అంత దగ్గర దగ్గర ఉంటాం కదా, అందరం కలిసిమెలిసి జీవించే విధానం పల్లెటూరులో చాలా మంచివి, మంచి వాతావరణం, మంచి జీవితం మనం జీవించడానికి. అయితే ఈ అసూయ రాగద్వేషాలు వచ్చి నిన్ను ఎవరైనా దూషించినప్పుడు నీవు పొరపాటును కూడా దూషించొద్దు. నువ్వు పొరపాటును కూడా దూషించకపోగా ఇంకోటి ఏం చెప్తున్నాడు దేవుడు? నువ్వు వెళ్ళి వారిని దీవించాలి.
దీవించాలి.
రెండో పాయింట్ అయిపోయింది. మూడు ఏమన్నాడండి? నాలుకతో చెడ్డ మాటలు పలకొద్దు.
పలుకకూడదు.
అసలు నాలుకతో చెడ్డ మాటలు పలుకకూడదు అన్నాడు.
చెడ్డ మాటలు పలకకూడదు.
చూడండి, 10వ వచనంలో చెప్తున్నాడు ఆ మాట. రేవంత్ వింటున్నావా? 10వ వచనం,
జీవమును
10వ వచనంలో చూడండి, జీవమును ప్రేమించి
జీవమును ప్రేమించి మంచి
మంచి దినములు చూడగోరువాడు
మంచి దినములు చూడగోరు వాడు.
చెడ్డదాని పలకకుండా
బాగా వినాలి.
చెడ్డదాన్ని పలకకుండా
జీవమును ప్రేమించి మంచి దినములను చూడగోరు వాడు
చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా
చెడ్డదాన్ని పలక
చెడ్డదానిని పలకకుండా తన నాలుకను,
తన నాలుక కపటపు మాటలు
కపటపు
కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి.
చెప్పకుండా తన పెదవులు కాచుకొనవలెను.
నువ్వు మంచి రోజులు చూడాలని అంటే, మంచి దినాల్లో కలిగి నువ్వు సంతోషంగా జీవించాలని అంటే ఏమన్నాడు దేవుడు అండి? సునీల్ ఏమన్నాడు? జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచు
రెండున్నాయి ఇక్కడ. చెడ్డ మాటలు పలకకుండా నాలుక, కపటపు మాటలు చెప్పకుండా పెదవులను కాచుకోవాలి. ఇవి చేయాలి. మూడో లక్షణం ఏమన్నాడు? చెడ్డదాన్ని పలకకుండా నాలుకను, కపటపు మాటలు చెప్పొద్దు.
పెదవులను
ఒకవేళ నీకు ఎదురైనా సరే, నీకు అవకాశం వచ్చినా సరే, పొరపాటును కూడా నువ్వు ఇవి చేయొద్దు అంటున్నాడు దేవుడు. గమనించండి బాగా. నాలుగో లక్షణం ఏమన్నాడనంటే, నాలుగో లక్షణం
ఇతరులకు మేలు చేయాలి.
ఇతరులకు మేలు చెయ్యాలే.
చేయు.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయాలి.
చూడు, 11వ వచనంలో చెప్తున్నాడు ఆ మాట. అతడు కీడు నుండి తొలగి మేలు చేయాలి.
అతడు కీడు నుండి తొలగిపోయి
చేయు.
నీకు నిన్నెవరైనా తిడతా ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, లేదా ద్వేషిస్తూ ఉన్నారు, అనేది ఇబ్బంది పెడుతున్నారు అనుకో, దేవుడు చెప్పినటువంటి మంచి లక్షణం ఏంటంటే నువ్వు వాళ్ళకి మేలు చెయ్యి. నువ్వు వాళ్ళకి ఏం చేయాలి?
మేలు చేయాలి.
మేలు చేయాలి. వాళ్ళకి ఏం చేయాలంటే
మేలు
మేలు చేస్తేనంట, శత్రువుకు మేలు చేస్తేనంట అతన్ని నెత్తిన నిప్పుల కుప్పలు పోసినట్టంట.
మిత్రుడు
మరో చోటు ఉంది ఆ సందర్భం.
కాబట్టి దేవుని పిల్లలారా, మనం మేలు చేయాలి అన్నాడు. మేలు చేస్తే నీకెన్ని ఉపయోగాలు చెప్తున్నాడు దేవుడు. ఓర్చుకుంటే, నువ్వు సహించగలిగితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయో కూడా ప్రభు సెలవిస్తున్నాడు. చూడండి, ఐదవ మాట, సమాధానమును వెంటాడాల, సమాధాన పరచాల.
సమాధానం వెంటాడు.
యేసు ప్రభు కూడా మొట్టమొదటి మాటలో, మొట్టమొదటి ప్రసంగంలో సమాధానపరచువారు ధన్యులు.
ధన్యులు.
సమాధానపరచాల. ఒకిద్దరు తగులాడుకుంటే, ఒకిద్దరికి సమస్య వస్తే, ఒక కుటుంబంలో ఇబ్బంది వస్తే ఏం చేయాలి? వారిని మనం పెద్ద చేయాలి.
సమాధానపరచాలి.
ఏం చేయాలి సామీలు?
సమాధానపరచాలి.
సమాధానపరచాలి. సమాధానమును వెంటాడి వెతకమన్నాడు దేవుడు. సమాధానాన్ని వెంటాడమంటున్నాడు దేవుడు.
వెంటాడి
వెదికి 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 ఎక్కడ ఉందో సమాధానం, ఎక్కడ ఉందో క్షేమము, దాన్ని వెదికి వెంటాడమంటున్నాడు దేవుడు. మరలా ఆరో లక్షణం, నీతి నిమిత్తము శ్రమపడాల.
నీతి నిమిత్తము శ్రమపడాలి. ప్రభువు కన్ను
ఏమన్నాడండి
నీతి నిమిత్తము శ్రమ
13వ వచనంలో? మీరు మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు
భక్తి గలవారు మీకు హాని
మీకు హాని చేయువాడు
హాని చేయవాడెవడు? అసలు మీరు అన్నీ మంచిగా చేసుకుంటూ పోతారు అనుకో, మీకు చెడు ఎక్కడిదిగా అని చెప్తూ, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. నీతి నిమిత్తం శ్రమ పడితే మీకు ధన్యతే దేవుని వలన, దేవుని వలన మంచిదే అది అని చెబుతూ, ఇవన్నీ లక్షణాలు మీ దగ్గర ఉంటే అన్నాడు దేవుడు. 12వ వచనం చివరి భాగంలో, ఆయన చెవులు ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధంగా ఉన్నది. ఈ లక్షణాలు నీకు లేకపోతే నీ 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 వైపునకు దేవుడు చూడడు, నీ వైపునకే చూడ్డు అసలు.
దేవుడు
ప్రభువు ఎవరి వైపు చూస్తాడంట? ఎవరి వైపు ఆయన చెవులు ఇస్తాడంట?
కీడు చేయువాడు.
ఈ లక్షణాలన్నీ ఉన్నోళ్ళు నాకు ఏం చెప్తారు అని ఎదురు చూస్తాడంట ఆయన. ఆయన చెవులు ఫలానా వారు నాకు ఏం ప్రార్థన చేస్తారు, ఏం చెప్తారని ఎదురు చూస్తాడంట. ఆయన చెవులు పెట్టి వెతుకుతూ ఉంటాడంట భూమి మీద. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, డిగ్రీసీని ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం?
దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే
దేవుని ఆశీర్వాదాలు పొందాలనంటే మనకు ఉండవలసిన లక్షణాలు.
మనకు ఉండవలసిన లక్షణం.
ఏమే లక్షణాలు అన్నాడు?
కీడు చేయకూడదు,
కీడు చేయకూడదు, దూషణ చేయకూడదు, నాలుకతో చెడ్డ మాటలు పలకూడదు, ఇతరులకు మేలు చేయాలి, సమాధానమును వెంటాడాలి, నీతి నిమిత్తము శ్రమ పడాలి.
దూషణ చేయకూడదు, ఇతరులకు సమాధానం, నీతి నిమిత్తము శ్రమ
ఇవి చేస్తేనంట అప్పుడు దేవుడు అద్భుతంగా మంచి మాట అన్నాడు. ఏమన్నాడు? మీరు ఆశీర్వాదమునకు పిలువబడితిరి, ఆశీర్వాదానికి వారసులు అన్నాడు.
వారసులు.
మంచి ఆస్తి ఉందనుకోండి, ఈ ఆస్తికి ఎవరండి వారసులని అడుగుతారా అడగరా? అడుగుతారా అడగరా? అందరు ఆడపిల్లలు పుట్టి మగపిల్లలు పుట్టట్లేదనుకో, నాకు ఆస్తికి వారసులు ఎవరు లేరు అని బాధపడతారా పడరా? అలాగే దేవుడు కూడా నేనిచ్చే ఆశీర్వాదానికి వారసులయ్యా మీరన్నాడు. వారసులు అవటానికి మిమ్మల్ని నేను పిలిచానన్నాడు. ఈ లక్షణాల్లో నీకు లేకపోతే ఆశీర్వాదాలు ఎక్కడ పోతాయి? మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఆశీర్వాదాలన్నీ
వెనక్కి
వెనక్కి వెళ్ళిపోతాయి. ఈ ఆశీర్వాదాలు లేకుండా ఏమి ప్రార్థన చేస్తున్నావు అనుకో, బాగా ప్రార్థన చేస్తున్నావు అనుకో, ఈ లక్షణాలు నీలో లేవు అనుకో, ఆ ప్రార్థన ఏమైపోద్ది?
వ్యర్థమైపోతుంది.
వ్యర్థం. ఈ లక్షణాలు నీలో లేకుండా అస్సలు అద్భుతంగా పాటలు పాడుతున్నావు అనుకో, వారసుడు అవుతావు, నువ్వు వారసత్వం పొందుకుంటావా? ఆశీర్వాద వారసత్వం పొందుకుంటావా?
దేవుని కొరకు
ఈ లక్షణాలు లేకుండా బాగా వాక్యం చదువుతున్నావు లేదా వాక్యం బాగా చెబుతున్నావు, ఇవన్నీ చేస్తున్నావు అనుకో, వారసత్వం వస్తుందా నీకు? రాదు పిల్లలు. ఇవన్నీ కలగలుపుకొని ధరించుకుంటూ దేవుని పని చేయాలి. దేవుని పనిలో ఇవన్నీ భాగము. ఇవన్నీ ఉంటే ఆశీర్వాదానికి మనము ఎవరమండి?
వారసులము.
వారసులము. ఇవి లేకపోతేనంట ప్రభు అంట, మనకిష్టం లేని వాళ్ళు ఇంటికి వచ్చారనుకోండి, మనం ఎలా ఉంటాం చెప్పండి? మనకిష్టం లేని వాళ్ళు ఇంటికి వచ్చారండి, మనకిష్టం లేని వాళ్ళతో కలిసి కూర్చోవాల్సి వచ్చింది అనుకుందాం కాసేపు, మీకు అర్థం కావటం కోసం చెప్తాను. మీ మొహం అంతా ఎలా అయిపోద్ది? మొహం అంతా మార్చుకొని లేదా చిట్లించుకుంటూ నచ్చినట్టుగా వాళ్ళు ఎటువైపు ఉంటే నీ ముఖం ఎటువైపు పెడతావు?
పక్కా తిప్పుకుంటావు. ఎందుకంటే వారంటే నీకు నచ్చలేదు కాబట్టి. నీకు కూడా ఈ లక్షణాలు లేకపోతే దేవుడికి కూడా నువ్వు నచ్చట్లేదు అన్నాడు. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధంగా ఉన్నదంట. నువ్వెంత ప్రార్థన చేసినా నీ ముఖం నుంచి దేవుడు నీ ముఖం చూడకుండా అటువైపు తిప్పుకుంటాడంట ముఖం. ఇష్టం లేని వాళ్ళు ఇద్దరికి పెళ్లి చేసామనుకోండి, రోజు తన్నుకుంటూనే ఉంటారు వాళ్ళు. ఊరికే పరిష్కారమే చేయాలి. ఇష్టం లేని వాళ్ళు కలిసి జీవించాలంటే రోజు ఫైటింగే. కారణం ఏమిటంటే సయోధ్య లేదు. అలాగే దేవుని పిల్లలారా, మీరు ఆశీర్వాదానికి వారసులు అన్నాడు. వారసులకి ఈ లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలు ఉన్నట్టయితే దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటాము, పొందుతారు. మిమ్మల్ని పిలిచాను, మీరు నా వారసులు అన్నాడు ప్రభువు. కాబట్టి అది తథ్యము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ లక్షణాలు ఒకవేళ మీలో తెలియక ఇప్పుడు వరకు కూడా లేకపోతే ఏం చేయాలి? ఇప్పుడు మార్చుకోవాలి. ఏం చేయాలండి? మార్చుకుని వీటిని వెంటాడాలి. ఏమేమి ఉన్నాయి సునీల్? కీడు చేయకూడదు, దూషణ చేయకూడదు, నాలుకతో చెడ్డ మాటలు పలకకూడదు, ఇతరులకు మేలు చేయాలి, సమాధానమును వెంటాడాలి, నీతి నిమిత్తం శ్రమపడాలి. కాబట్టి దేవుని పిల్లలారా, విన్న ఈ పాఠాన్ని హృదయములో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవిస్తారని మీకు తెలియజేసుకుంటూ గాడ్ బ్లెస్ you. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నాను తండ్రి. పిల్లలు విన్నారు దేవా, మనసులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపను, శక్తి సామర్థ్యాలను మా అందరికి అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.